డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు టైగర్ ఆఫ్ మార్షల్ ఆర్ట్స్ బిరుదు. ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు అరుదైన ఘనత దక్కింది. గోల్డెన్ డ్రాగన్స్ సంస్థ ఆయన్ను టైగర్ ఆఫ్ మార్షల్ ఆర్ట్స్ బిరుదుతో సత్కరించింది. ప్రాచీన జపనీస్ కత్తిసాము కళ కెంజుట్సులో ప్రవేశం పొంది పవన్ అంతర్జాతీయ గౌరవాన్ని పొందారు. జపనీస్ సంప్రదాయ యుద్ధ కళల్లో ఒకటైన సోగో బుడో కన్రీకై నుంచి ఆయనకు ఫిఫ్త్ డాన్ పురస్కారం కూడా లభించింది. జపాన్ వెలుపల సోకే మురముత్సు సెన్సాయిలోని టకేడా షింగెన్ క్లాన్లో ప్రవేశం పొందిన తొలి తెలుగు వ్యక్తిగా పవన్ నిలిచారు. ఈ అరుదైన ప్రపంచ స్థాయి గుర్తింపు మూడు దశాబ్దాలకు పైగా పవన్ సాగించిన సాధన, పరిశోధన, మార్షల్ ఆర్ట్స్ పట్ల ఆయనకు ఉన్న అంకితభావాన్ని తెలియజేస్తోంది. కంగ్రాచులేషన్స్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు.